నమస్కారం. రైతు సోదరులు గమనించాల్సినటువంటి కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వాలనుకుంటున్నామండి. ఇందులో విత్తన నాణ్యత అంటే ఏంటంటే, మనం పూర్వీకులు అన్నట్లు విత్తు కొద్ది పంట అంటే పంట ఆరోగ్యం కానీ దిగుబడి కానీ విత్తుకున్నటువంటి విత్తనం పైన ఆధారపడి ఉంటుంది. ఇందుకోసము రైతు సోదరులు తాము కొనుక్కున్నటువంటి విత్తనాన్ని అతి జాగ్రత్తగా పరీక్షించుకున్న తర్వాత మాత్రమే విత్తుకోవటానికి ఉపయోగించుకోవాలి. అయితే ముఖ్యంగా నాణ్యత అంటే ఏంటి, నాణ్యత ప్రమాణాలు అంటే ఏంటి? విత్తన నాణ్యత అనేది చాలా ప్రమాణాలపైన ఆధారపడి ఉంటుంది. అందులో ముఖ్యంగా 6 విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటగా చూసినట్లయితే విత్తన శుద్ధి. విత్తన శుద్ధిలో మనం ఈ శుద్ధత అనేది జన్యుపరమైన శుద్ధత అవుతుంది, అదేవిధంగా భౌతిక శుద్ధత కూడా జ్ఞాపకం చేసుకోవాలి. జన్యుపరమైనటువంటి శుద్ధత అంటే వేరే రకాల విత్తనాలు కలవకుండా చూసుకోవాలి మొదటిగా. ఇది మన ఫౌండేషన్ విత్తనంకైతే 98% వరకు ఎక్కువగా ఉండాలి. అదే సర్టిఫైడ్ విత్తనంకైతే 95% కంటే ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. అదే భౌతిక శుద్ధత. భౌతిక శుద్ధత అంటే విత్తనంతో వేరే కలుషితాలు కలవకుండా ఉండాలి. సాధారణంగా భారత కనిష్ట విత్తన ధృవీకరణ ప్రమాణాల ప్రకారము అన్ని పంటల్లో కూడా 98% కంటే ఎక్కువ భౌతిక శుద్ధత ఉండాలి. రైతు సోదరులు తమ సొంతంగా పండించుకున్నటువంటి విత్తనాలలో కూడా ఈ ప్రమాణాలను అనుసరించి వారి విత్తనాన్ని శుభ్రం పరుచుకుంటే చాలా మంచిది. విత్తనం యొక్క తేమ శాతం. తేమ శాతం చూసినట్లయితే విత్తనంకి ఎంత తక్కువ తేమ ఉన్నట్లయితే అంత నిల్వ సామర్థ్యం అనేది పెరుగుతుంది. సంచులలో నిల్వ చేసుకోవాలి అనుకుంటే 8 నుంచి 12% విత్తనం యొక్క తేమ ఉండాలి. అదే మనము గాలి చొరబడిన సంచుల్లో మనం నిల్వ చేసుకోవాలి అనుకుంటే 6 నుంచి 8% వరకు తేమను నియంత్రించుకోవాలి. మూడోది విషయంగా చూసినట్లయితే విత్తన మొలక శాతం. మొలక శాతంలో పరీక్షించుకోవాల్సినది ఏంటంటే దానికి ఏ పంటకి ఎంత మొలక శాతం ఉంటే విత్తుకోవాలి అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఈ మొలక శాతం అనేది పంట నుంచి పంటకి వేరువేరుగా ఉంటుంది. ఉదాహరణకు మొక్కజొన్నలో 90% ఉండాలి. 90% నుంచి పైన ఉంటే మాత్రమే పంటను విత్తుకోవాలి. అదే వరిలో అయితే 80% కంటే ఎక్కువగా ఉండాలి. ఇంకా చూసినట్లయితే విత్తన శక్తి లేదా మొలక సామర్థ్యం అంటాం. మొలక సామర్థ్యం అంటే తక్కువ సమయంలో ఎన్ని ఎక్కువ విత్తనాలు మొలకకు వస్తున్నాయి, ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది అనేది మొలక సామర్థ్యం అంటారు. అంటే ఇది విత్తనంలో ఉన్నటువంటి శక్తిని సూచిస్తుంది. ఎక్కువ మొలక సామర్థ్యం ఉంటే పంట ఎక్కువ తెగుళ్ళను తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. విత్తన ఆరోగ్యం. విత్తన ఆరోగ్యం అనేది కూడా చాలా ప్రధానమైనది కూడా. మనం పంట విత్తుకోవటానికి ఉపయోగించే విత్తనము మనకి కనిపించేటటువంటి పురుగులు తెగుళ్ళు నుంచే కాకుండా లోపల ఉండేటటువంటి పురుగులు తెగుళ్ళు కూడా ఉండకుండా శుభ్రం చేసుకోవాలి. శుభ్రమైన విత్తనాన్ని విత్తుకున్నప్పుడు మాత్రమే పంట పొలములో ఉన్నప్పుడు ఆరోగ్యవంతంగా ఉంటుంది. అయితే ఇప్పుడు నాణ్యత ప్రమాణాలని ఎందుకు తెలుసుకోవాలి, పరీక్షలు చేసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటి చూద్దాం. ఇప్పుడు ఉపయోగాల్లో మొట్టమొదటిగా ఏంటంటే అధిక మొలక శాతం ఉన్న విత్తనాన్ని విత్తుకునే అవకాశం ఉంటుంది. పరీక్షించిన తర్వాత ఎక్కువ మొలక శాతం ఉన్న విత్తనాలను మనం విత్తుకున్నట్లయితే పొలములో ఖాళీలు అనేవి రాకుండా ఉన్నటువంటి స్థలం మొత్తము మొక్కలతో ఆక్యుపై అయ్యి దిగుబడి ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు ఆరోగ్యవంతమైన మొక్కలు ఉండటం వలన తెగుళ్లను, చీడపీడలను కూడా తట్టుకొని ఎక్కువగా మనము ఇన్పుట్స్ ఇచ్చేటటువంటి అవసరం కూడా తగ్గుతుంది. దిగుబడి అంచనాలను వేసుకోవటానికి ఉంటుంది. నెక్స్ట్ పరీక్షించటం వలన విత్తనాలని ఒకవేళ మనం నిలువ చేసుకోవాలి అనుకుంటే ఎన్ని నెలల వరకు ఆ విత్తనము మొలక సామర్థ్యాన్ని కలిగి ఉంటుందో కూడా అంచనా వేసుకునే అవకాశం ఉంటుంది. అయితే దీని తర్వాత మనము విత్తన పరీక్ష గురించి చూద్దాం. విత్తన పరీక్ష అనేది ఏ విధంగా చేసుకోవాలి? ఇది రైతు సోదరులు తమ స్థలంలో, తమ పొలములో, తమ ఇంటి దగ్గర కూడా చేసుకోవటానికి అనుకూలమైనటువంటి పద్ధతులు చాలా ఉన్నాయి. చాలాసార్లు సమయం లేక ఈ అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని పట్టించుకోకుండా రైతు సోదరులు అంగడిలో కొనుక్కున్న విత్తనాన్ని నేరుగా పొలంలో విత్తుకోవటం వలన చాలా పంట నష్టాన్ని వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని విత్తుకునే ముందు ఒక 5 రోజుల ముందు కానీ లేదా కనీసం 3 రోజుల ముందు కానీ ఆ సంచిలో ఉన్నటువంటి విత్తనము మొలక ఎంత శాతం ఉందో అనేది వాళ్ళు పరీక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మొట్టమొదటిగా కాగితం పద్ధతిలో పరీక్షించుకోవటం. కాగితం అంటే జర్మినేషన్ పేపర్ ఉండొచ్చు. ఒకవేళ ఈ పేపర్ లేని పక్షాన న్యూస్ పేపర్ ఉంటుంది, దినపత్రిక. దినపత్రిక పేపర్ని ఉపయోగించి కూడా ఈ పద్ధతిలో మొలక కట్టుకోవచ్చు. బస్తాలో కొన్నటువంటి విత్తనంలో నుంచి ఒక గుప్పెడు తీసి అందులో నుంచి ఒక 100 గింజలు ఈ న్యూస్ పేపర్ని తడిపి దానిపైన సమాన దూరంలో విత్తనాలని పరిచి దానిపైన ఇంకొక పేపర్ని వేసి చాప చుట్టిన మాదిరిగా చుట్టుకున్నట్లయితే దాన్ని ఒక 3 నుంచి 5 రోజుల వరకు కొంచెం తడిగా ఉన్న స్థలంలో ఉంచి డ్రై అయిపోకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు నీళ్లు చిలకరించి ఆ 7 రోజులు అయిన తర్వాత దాన్ని తెరిచి చూసినట్లయితే 100 గింజలకు కాను ఎన్ని గింజలు మొలకొచ్చాయో దాన్ని బట్టి మీరు కొనినటువంటి విత్తనం యొక్క నాణ్యత ఎలా ఉంది, మొలక శాతం ఎలా ఉంది అనేది నిర్ధారించుకోవచ్చు. రెండో పద్ధతిలో పేపర్ పైన మొలక పెట్టించుకోవటం. ఇందులో ఒక చిన్న ప్లేట్ కానీ, ఒక చిన్న కప్పు లేదా గిన్నె కానీ ఏదైనా అవైలబిలిటీలో రైతు సోదరులకి దగ్గరలో ఉన్నటువంటి ఎటువంటి రకమైనటువంటి ప్లేట్స్నైనా యూజ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ అయినా ఏవైనా. అడుగున ఒక న్యూస్ పేపర్ని వేసి దాన్ని తడిపి మీరు తెచ్చుకున్నటువంటి విత్తనంలో 100 విత్తనాలు అందులో పెట్టి దాన్ని ఒక చల్లని ప్రదేశంలో ఒక వారం రోజులు 5 రోజులు ఉంచిన తర్వాత 100 విత్తనాలకు గాను ఎన్ని విత్తనాలు మొలకొచ్చాయో ఆ మొలకలను మీరు లెక్కించుకోవచ్చు, దాన్ని బట్టి నిర్ణయించుకోవచ్చు. మూడో పద్ధతి సులువైన పద్ధతి, మీరు మీ యొక్క ఇంటి దగ్గర కూడా చేసుకోగలిగినటువంటి పద్ధతి ఇది. ఇందులో ఇసుక పద్ధతి అంటారు దీన్ని. ఒక చిన్న తొట్టి లాంటిది తీసుకొని అందులో ఇసుకని నింపి అందులో 100 విత్తనాలని మొలకకు వేసి దాన్ని ఇసుకని తడిపి దాన్ని ఎప్పుడు కూడా తడి ఆరకుండా చూసుకోవాలి. తడిగుడ్డతో కప్పినా పర్వాలేదు. ఒక వారం రోజుల తర్వాత లెక్కించుకోవాలి మొలకలు ఎన్ని వచ్చాయి అనేది. అయితే ఇక్కడ లెక్కించిన విధానంలో రైతు సోదరులు ఈ 3 పద్ధతుల్లో చేయడం కష్టమైనా మీ దగ్గర ఉన్నటువంటి గోను సంచాలు అంటే గోనె పట్టలు కానీ లేదా క్లాత్ ఏదైనా ఉన్నా సరే ఆ క్లాత్లో కానీ 100 గింజల్ని తడిపి కట్టి తడి ప్లేస్లో ఉంచినట్లయితే అందులో కూడా మొలకలు వచ్చేస్తాయి. ఆ మొలకలను బట్టి మీరు నిర్ణయించుకోవచ్చు మీరు కొనిన విత్తనము సరైనదా కాదా, లేకపోతే వెంటనే విత్తుకోవచ్చా లేదా, లేకపోతే విత్తన మోతాదుని పెంచి విత్తుకోవాలా, ఇవన్నీ నిర్ణయాలు తీసుకోవటానికి మీకెంతో దోహదపడుతుంది. తర్వాత చూసినట్లయితే విత్తనాలని నిర్ణయించుకోవాలి. ఎటువంటి విత్తనము సరైన విత్తనము, ఎటువంటి మొలక సరైన మొలక. మొలకలో కాండము వేరు మంచిగా ఉన్నట్లయితే అది సాధారణ విత్తనం మొలక కింద పరిణయించుకోవాలి. దాన్ని బట్టే మొలక శాతాన్ని నిర్ణయించుకోవాలి. ఎక్కువగా సాధారణ మొలకలు ఎక్కువ సంఖ్యలో ఉంటే అది ఎక్కువ మొలక శాతం ఉన్నట్లు. అసాధారణ మొలకలు కానీ గట్టి విత్తనాలు కానీ కుళ్ళిపోయిన విత్తనాలు కానీ ఉన్నట్లయితే వాటిని పరిగణలోకి తీసుకోకూడదు. అందుకనే మీరు మొలక శాతాన్ని లెక్క కట్టుకోవటానికి 100 విత్తనాలు మొలకకు పెట్టినప్పుడు అందులో నుంచి ఒక 90 విత్తనాలు మొలిసాయి అనుకుంటే అది 90% మొలక శాతం ఉన్నట్లు. దాన్ని చూసినట్లయితే ఇది మొక్కజొన్నకైతే 90% మొలక శక్తి ఉండాలి, ఉంటే మాత్రమే మీరు పొలంలో నాటుకోవాలి. అయితే ఇప్పుడు వివిధ పంటల్లో ఈ మొలక శక్తి అనేది ఎంత ఉండాలి లేదా మొలక ప్రమాణాలు ఎంత ఉండాలి అనేది చూసుకున్నట్లయితే అత్యధికంగా మొక్కజొన్నలో ఉండాలి. అదేంటంటే 90 లేదా 90 కంటే ఎక్కువ శాతం మొలక ఉండాలి. అదే గోధుమలు, శనగలు, ఆవాలు వీటిల్లో అయితే 85% కంటే ఎక్కువ ఉండాలి. వరి, మొక్క ఇన్బ్రెడ్ లైన్స్, ఉలవలు, నువ్వులు, కుసుమ, జనపనార వీటన్నిటిలో 80% ఉండాలి మొలక. అదే చిరుధాన్యాలు, పప్పు దినుసులు వీటన్నిటిలో కూడా 75% వరకు మొలక శాతం ఉండాలి. ఇప్పుడు చూసినట్లయితే నూనె గింజలైనటువంటి సోయాబీను, ఆముదము, వేరుశెనగ, పొద్దుతిరుగుడు, కూరగాయ పంటలైన వంగ, టమాటా, కాలీఫ్లవరు, క్యాబేజు ఇవన్నిటిలో కూడా 70% మొలక ఉండాలి. 70% అంటే అది 70% కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే విత్తుకోవాలి. పత్తి రకాలకైతే 65%, మిరపకైతే 60%, దీననాది గడ్డి విత్తనాలు కొనుక్కున్నట్లే దానికి 50% కంటే ఎక్కువ మొలక ఉన్నప్పుడు మాత్రమే రైతు సోదరులు వాటిని తీసుకొని నాటుకోవటానికి ఉపయోగించుకోవాలి. దీనితో పాటు కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వాలనుకుంటున్నాము. విత్తనాలు విత్తుకునే ముందు సేకరించిన విత్తనాలని మొలకకు కట్టుకున్న తర్వాత మాత్రమే విత్తనానికి ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా ఈ మొలక శాతాన్ని పరీక్షించేటప్పుడు మీకు ఎటువంటి అనుమానాలు వచ్చినప్పటికీ వాటిని సరైనటువంటి ధృవీకరించబడిన ప్రయోగశాలల్లో కూడా విత్తన పరీక్ష చేయించుకోవచ్చు, మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రయోగశాలల్లో. దీనితో పాటు మీరు ఎప్పటికప్పుడు విత్తన నాణ్యత గురించి అవగాహనను ఎక్కువగా పొందుకోవాలి. తద్వారా మీ పంటని ఏ విధంగా కాపాడుకోవాలనేది కూడా మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.